నమస్తే అండి. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ 1వ తేదీ నుండి ఏప్రిల్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారు ఈ మాసం ఉత్సాహం మరియు సంతోషంగా ఉంటారు. తెలివి నైపుణ్యంతో వ్యవహరిస్తూ అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ప్రతి విషయంలో కూలంకషంగా వ్యవహరించిన తరువాతే నిర్ణయాలు తీసుకుంటారు. ఆకర్షణీయంగా ఉంటారు. అందరితో స్నేహభావంతో ఉంటారు. మీరు చేసే పనులు నడవడికల ద్వారా ఎదుటివారిని ఆకట్టుకుంటారు. ఓర్పు సహనంతో ముందుకు సాగవలసిన సమయం. శత్రువులు మిత్రులుగా మారే సమయంగా చెప్పవచ్చు. ఖర్చుల విషయంలో జాగ్రత్త వహించండి. నూతన గృహ నిర్మాణ కార్యక్రమాలు చేపట్టే వారికి అనుకూలమైన సమయం. పనులు సజావుగా పూర్తి అవుతాయి. ఆస్తులు మరియు ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేసే సమయంగా చెప్పవచ్చు. కుటుంబ సభ్యులతో అన్యోన్యంగా ఉంటారు మరియు బాధ్యతగా ఉంటారు. జీవిత భాగస్వామితో అన్యోన్యంగా ఉంటారు మరియు తీర్థయాత్రలు చేస్తారు. స్వల్పపాటి ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే సమయంగా చెప్పవచ్చు. తీసుకునే ఆహారంలో జాగ్రత్త వహించండి. ప్రయాణాలు ఎక్కువగా చేసే సమయమనే చెప్పవచ్చు. తద్వారా అలసటకి గురవుతారు. ఆధ్యాత్మిక భావంతో ఉండవలసిన సమయం. నమ్మక ద్రోహానికి గురయ్యే సమయంగా చెప్పవచ్చు. కొన్ని ముఖ్యమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు మరియు సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. అనుకున్న పనులు పూర్తి చేయడంలో బాధ్యతగా వ్యవహరిస్తారు. ధైర్య సాహసాలతో ఉంటారు. ఆదాయ మార్గాలు పెంచుకోవటానికి బాగా శ్రమిస్తారు. రుణ సమస్యలు ఉన్నవారు ధైర్యంగా ముందుకు సాగండి. ప్రశాంత వాతావరణం లభిస్తుంది. మీ చేతులతో రుణాలు ఇచ్చినా తీసుకున్నా కూలంకషంగా వ్యవహరించండి. మీకు సంబంధం లేని విషయాలకు దూరంగా ఉండండి. ఇంట్లో నుండి బయటకు వెళ్లే ముందు శ్రీరామనామాన్ని స్మరించండి. మధ్యవర్తిత్వ వ్యవహారాలు చేసే సమయంలో నైపుణ్యంతో వ్యవహరిస్తారు. కోర్టు వ్యవహారాల విషయము ఆలస్యమైనప్పటికీ మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంట్లో నుండి బయటకు వచ్చే సమయంలో తూర్పు ఉత్తర ద్వారములు ఉపయోగించండి. ఉద్యోగస్తులకు ఒత్తిళ్లు ఉన్నప్పటికీ వాటిని తెలివి నైపుణ్యంతో అధిగమిస్తారు. ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నవారు బాధ్యతగా ఉండవలసిన సమయం. అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తారు. బాగా కష్టపడిన తరువాతే మీకు ప్రతిఫలం పొందుతారు. వ్యాపార రంగంలో ఉన్నవారు లాభధ్యేయంతో ఉంటారు. ఆశించిన లాభాలు గణిస్తారు. వ్యాపార ప్రదేశాలలో లక్ష్మీ గణపతి యంత్రాన్ని పెట్టండి. పెట్టుబడులు పెట్టేవారు సమయానుకూలంగా వ్యవహరించండి. విద్యార్థులకు ఏకాగ్రత అవసరం. మంచి వాతావరణం ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లే వారికి ఏప్రిల్ 21 తరువాత శుభదాయకం. ఎప్పటి నుండో వివాహం కోసం ఎదురు చూసే వారికి అనుకూలమైన సమయంగా చెప్పవచ్చు.
వివాహేతర సంబంధాలకు దూరంగా ఉండండి. స్నేహితులు మరియు బంధువులు మీ ద్వారా ప్రయోజనాలు పొందుతారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. ఈ రాశివారు లక్ష్మీ గణపతిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేసినట్లయితే ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.